హలో, నేను మీ journalist Anjan Reddy. Welcome to People's Voice. మీకు నా తమ్నేల్ చూడంగానే అర్థమైపోయి ఉంటుంది నేను ఏ టాపిక్ గురించి చెప్పబోతున్నాను అనేది. Test cricketer versus T20 cricketers. ఎందుకు ఈ test match versus T20 cricketer అని చెప్పబోతున్నానంటే, singanamala నియోజకవర్గం that YSRCP కాన్స్టిట్యున్సీలో ఏం జరుగుతోంది, ysrcp నాయకులు sailajanath వర్సెస్ aaluri sambha shiva reddy జరగబోతోందా? ఎందుకు ఇది వర్సెస్లా మారింది? singanamala మంచి పట్టున్న ప్రాంతం, ప్రజెంట్ టీడీపీ ఎమ్మెల్యే అక్కడ బండారు శ్రావణి గారు ఉన్నారు. గతంలో టీడీపీ కూడా ఇలాంటి పరిస్థితి ఎదుర్కొంది. చాలామంది కార్యకర్తలు నాకు ఫోన్లు చేసి మాట్లాడుతున్నప్పుడు ఇదే విషయం వాళ్ళు నాతో చాలా విషయాలు పంచుకున్నారు. అందులో ఒకటి ఇది, గతంలో టీడీపీకి 2 మెన్ కమిటీ ఉండేది. ప్రజెంట్ అది చాలా దారుణమైన పరిస్థితుల్లో ఉంది. గెలిచాక కూడా 2 మెన్ కమిటీ వర్సెస్ ఎమ్మెల్యే లాగానే నడుస్తుంది singanamala నియోజకవర్గంలో. ఎందుకు ఈ పరిస్థితి వచ్చిందంటే, ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళి ఏదన్నా కొన్ని వర్క్స్ కానీ ఏదన్నా పనులు అడిగితే మీరు 2 మెన్ కమిటీ వర్గం, మీరు వాళ్ళని అడిగి చేయించుకోండి అని అంటుందని కార్యకర్తలు వాపోతున్నారు. లేదు ఎమ్మెల్యే వర్గం, ఈ ఈ ఈ గొడవలన్నీ నడుస్తున్నాయి. మీకు కూడా తెలిసే ఉంటుంది singanamala కార్యకర్తలకు కానీ singanamala కాన్స్టిట్యున్సీలో టీడీపీ కార్యకర్తల గురించి. ఎందుకంటే చాలా వీడియోస్ వచ్చాయి, చాలా ఆడియోస్ వైరల్ అవుతుంటాయి సింగనమలకు సంబంధించి. అందులో చాలా విషయాల్లో కార్యకర్తలకి న్యాయం జరగట్లేదనే ఫీల్ అవుతున్నారు టీడీపీలో. ఎందుకంటే MLA versus two men committee ఎక్కువ ఉండడం వల్ల. సేమ్ అలాంటి సిచ్యువేషనే వైసీపీలో రాబోతుంది అంటే అవునంటున్నారు చాలామంది కార్యకర్తలు, ysrcp కార్యకర్తలు. మరి ముఖ్యంగా ఇదంతా నేను చెప్తున్నది నా అనాలిసిస్ కొంచెం తోడైతే 50% కార్యకర్తలు చెప్పిన దాన్ని నేను అనలైజ్ చేయగలుగుతున్నాను. ఏం జరగబోతుంది singanamala ysrcpలో? గతంలో పార్టీ పెట్టినప్పటి నుంచి ysrcpకి కానీ జగన్ గారికి కానీ తోడుగా నిలుస్తున్న singanamala కాన్స్టిట్యున్సీలో aaluri sambha shiva reddy గారు, jonnalagaddapadmavathi గతంలో 2 సార్లు పోటీ చేశారు. jonnalagaddapadmavathi గారు ఒకసారి ఓడిపోయారు, ఒకసారి గెలిచారు. గత ఎన్నికల్లో వారికి టికెట్ రాలేదు, కానీ పార్టీని అయితే వదిలిపెట్టలేదు. వాళ్ళ తరపున ఒక అభ్యర్థిని నిలబెట్టారు. ఆ అభ్యర్థి స్వల్ప మెజార్టీ, స్వల్ప తేడాతో ఓడిపోయారు. నాకు స్వల్ప అంటే 6-7 వేలు. రాష్ట్ర స్థాయిలో తీసుకుంటే ఇది చాలా చిన్న ఫిగర్ అనే చెప్పుకోవచ్చు. జిల్లాలో కూడా 1-2 నియోజకవర్గాలు పోలిసి ఇది 8,000 అనేది చాలా చిన్న ఫిగర్తో ఓడిపోయినట్టే లెక్క. ఎందుకంటే ఎలక్షన్ ముందు చాలా గ్రూప్ తగాదాలు వచ్చాయి ysrcpలో. చాలామంది ఆలూరు సాంబశివారెడ్డిని వ్యతిరేకించారు. ఆయనకు వ్యతిరేకంగా ఒక వర్గమే ఏర్పాటైంది. మీటింగులు పెట్టుకున్నారు, మీడియా సమావేశాలు ఏర్పాటు చేశారు, మేము చేయమనే చెప్పారు. వాళ్ళందరినీ బుజ్జగించే ప్రయత్నం చేసింది అధిష్టానం, కానీ కుదరలేదు అది. సరే, ఇవంతా జరిగిపోయింది. ఇంకా రిజల్ట్ తర్వాత మీకు తెలిసిందే, టీడీపీ ప్రభుత్వం ఏర్పాటైంది, ఎన్డీఏ ప్రభుత్వం క్లీన్ స్వీప్ చేసింది. జిల్లాలో అయితే క్లీన్ స్వీప్.
కానీ రీసెంట్గా జరుగుతున్న పరిణామాలు అంటే ఎలక్షన్ తర్వాత ఆలూరు సాంబశివారెడ్డి కూడా పెద్ద యాక్టివ్గా లేడు singanamala కాన్స్టిట్యున్సీలో. ఎందుకంటే వాళ్ళ రీజన్స్ వాళ్ళకు ఉన్నాయి. పార్టీ కూడా ఇదన్నీ దృష్టిలో పెట్టుకొని sailajanath గారిని తీసుకొచ్చి పార్టీ ఇన్ఛార్జ్ని చేసింది. sailajanath గారు మీ అందరికీ తెలిసిందే, చాలా సీనియర్ మోస్ట్, దాదాపు 2 సార్లు గెలిచారు ఆయన singanamala కాన్స్టిట్యున్సీ నుంచి. ఒకసారి విప్పుగాను, ఒకసారి మంత్రిగా కూడా చేశారు. తర్వాత కాంగ్రెస్లో పీసీసీ అధ్యక్షుడిగా కూడా చేశారు. పీసీసీ అధ్యక్షుడిగా చేశారు. రాష్ట్రంలో ఆయన రాహుల్ గాంధీతో కూర్చొని కాఫీ టీ తాగి సాన్నిధ్యం ఉంది, అంత స్థాయి నాయకుడు. singanamala కాన్స్టిట్యున్సీకి వచ్చే లోపల సమన్వయం చేసుకోలేకపోతున్నాడని కార్యకర్తలు అనుకుంటున్నారు. ఏంటి ఈయన జాతీయ స్థాయిలోనూ లేకపోతే రాష్ట్రంలో ఒక పార్టీని నడిపించిన వ్యక్తి, జాతీయ పార్టీని ఇతను నడిపించాడు, ఇక్కడికి వచ్చే లోపల ఎందుకు ఇది నడిపించగలడా, కొన్ని ఇబ్బందులు ఎదురవుతున్నాయి, వీటిని పరిష్కరించలేకపోతున్నాడు అనేది కార్యకర్తల ఫీలింగ్. ఇవి ఈ మధ్య కాలంలో 2 రోజుల క్రితం, 3 రోజుల క్రితం ఆలూరు సాంబశివారెడ్డికి పార్టీ ఒక పదవి ఇచ్చింది, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అనే పదవి. ఈ పదవి ఇచ్చిన తర్వాత ఈ విభేదాలు అనేటివి అంటే వాళ్ళిద్దరి మధ్య బయటపడట్లేదు, కానీ కార్యకర్తల డివిజన్ ఏర్పడింది, డివైడ్ కనిపిస్తోంది, ఖచ్చితంగా కనిపిస్తోంది. మన సోమవారం రోజు ఆలూరు సాంబశివారెడ్డి ఇంటికాడ జరిగిన హంగామా, జనాలు వచ్చిన విధానాన్ని చూసి ఖచ్చితంగా 2 వర్గాలు ఏర్పడుతున్నాయి ఇక్కడ అనే ఫీలింగ్ అయితే ఏర్పడుతుంది. ఎందుకు ఈ గ్యాప్స్ వస్తున్నాయంటే ఈ మధ్యకాలంలో కమిటీలు ఏర్పాటు చేశారు మండల స్థాయిలో sailajanath గారి నేతృత్వంలో. ఆ మండల కమిటీల్లో దాదాపు సాంబా వర్గానికి సంబంధించిన వాళ్ళందరినీ పక్కన పెట్టారనేది కార్యకర్తల ఆరోపణ. సరే, సాంబా వర్గం అంటే అది పక్కన పెడదాం. ఇక్కడ 2 వర్గాలు బాగానే ఉన్నాయి. ఎవరికి నచ్చితే వాళ్ళు, సాంబశివారెడ్డి నచ్చిన వాళ్ళు సాంబశివాడి దగ్గర పోతారు, సాంబశివాడి అంటే అభిమానం వాళ్ళు సాంబశివాడి దగ్గర పోతారు, sailajanath అంటే అభిమానం ఉన్న వాళ్ళు sailajanath దగ్గర పోతారు. ఈ వాళ్ళకు వచ్చిన పెద్ద ఇబ్బంది ఏం లేదు. మధ్యలో నలుగుపోతున్నది కార్యకర్తలు కొంతమంది పార్టీ అంటే అభిమానం ఉన్నోళ్ళు, జగన్మోహన్ రెడ్డి అంటే అభిమానం ఉన్నోళ్ళు. వీళ్ళ పరిస్థితి ఏంది? కరవమంటే కప్ప కోపం, విడవమంటే పాము కోపం అన్నట్టుంది వీళ్ళ పరిస్థితి. నిజంగా ఇదే జరుగుతోందని నాకు చాలామంది ఫోన్లు చేసి చెప్తున్నారు. ఎందుకంటే సాంబశివాడి దగ్గరికి పోతే sailajanath దగ్గర ప్రాబ్లం అవుతుందేమో, sailajanath దగ్గరికి పోతే సాంబశివాడి దగ్గర ప్రాబ్లం అవుతుందేమో, ఈ నలిగిపోతున్నారు. ఇదంతా జరిగి 1 వీక్ 10 డేస్ అవుతుంది. ఎందుకంటే నేను ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే కార్యకర్తలు కొంతమంది చెప్పి అదే అది పార్టీ, నాకు పార్టీలతో సంబంధం లేదు, నేను ఒక జర్నలిస్ట్ని, బట్ కార్యకర్తలు ఇది జరగబోతోందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇది సరి చేసుకుంటారని కూడా నేను అనుకుంటున్నా. పెద్ద మ్యాటర్ ఏం కాదు. ఇక్కడ నేను sailajanath గారిని ఒక టెస్ట్ మ్యాచ్ ప్లేయర్గాను చాలా సీనియర్గాను పోల్చాను. ఇక్కడ సాంబశివారెడ్డి గారిని సాంబశివారెడ్డి గారిని ఏమో t20 ప్లేయర్గా. ఎందుకు Sambasivareddy t20 ప్లేయర్ అన్నానంటే ఆయన రాజకీయాలు అంటే ధనాధన్ రాజకీయాలు చేస్తున్నాడు. కార్యకర్తలతో సంబంధాలు అట్లే ఉన్నాయి. ఎందుకంటే గతంలో పార్టీ ఏర్పడినప్పటి నుంచి కూడా నియోజకవర్గంలో పాతుకుపోయి ఉన్నాడు. మరి ఇతను కూడా సీనియరే, చాలా సీనియర్, జిల్లాలోనే సీనియర్, మంత్రిగా పనిచేశారు. సింగనమలకు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేసినారు మంత్రిగా ఉన్నప్పుడు sailajanath గారు. నాకు తెలిసి చాలా రోడ్లు, నేను కూడా ఆయన బాగా క్లోజ్ నాకు. ఆయన ఈ మధ్యకాలంలో అరటి ప్రకృతి వైపరీత్యం వల్ల అరటి తోటలు పడిపోయినప్పుడు ఆయనతో కలిసి నేను జర్నీ చేసిన. చాలా విషయాలు నాతో షేర్ చేశారు. మేము మారుమూల గ్రామాలకు వెళ్తున్నప్పుడు ఈ రోడ్డు నా హయాంలో వేసింది, ఈ సీసీ రోడ్డు నేను శాంక్షన్ చేసిందే, ఈ ఊరికి వాటర్ ట్యాంక్ నేను కట్టించిందే, నా హయాంలో జరిగిందే, ఇవన్నీ చెప్పుకుంటూ వచ్చారు. అంటే singanamala ప్రజల్లో కూడా అభిమానం ఉంది. sailajanath అంటే చాలామందికి అభిమానం ఉంది. ఎందుకు అభిమానం ఉందంటానంటే నేనే చాలా చాలా సంవత్సరాలు, నేను కూడా ఒక 20 సంవత్సరాల నుంచి జర్నలిజంలో ఉన్నా, నేను అదే కాన్స్టిట్యున్సీ వాడిని కాబట్టి నాకు తెలుసు. పాత తరం వాళ్ళందరూ కూడా బాగా ఇష్టపడతారు శైలజానాథ్ని. ఎందుకంటే పనులు చేసి పెట్టాడు మాకు sailajanath, మాకు పనులు చేసి పెట్టాడు, మేము ఏమడిగినా కాదనలేదు అనేది చాలామంది చెప్తారు. కానీ ఇప్పుడు వచ్చిన శైలజానాథ్కి అప్పుడున్న శైలజానాథ్కి ఏం తేడా అంటే శైలజానాథ్లో మార్పు రాలేదు, కానీ కార్యకర్తలు చాలా మారిపోయారు, జనరేషన్ మారింది. మీరు ఒక 12 సంవత్సరాలు 13 సంవత్సరాల క్రితం కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు మీరు చూసిన రాజకీయాలు వేరు, ప్రస్తుతం ఉన్న రాజకీయాలు వేరు. జనరేషన్ గ్యాప్ అనేది పెరిగిపోయింది, జనరేషన్ మారిపోయింది. ఇప్పుడున్నది స్పీడ్ జనరేషన్. అలా అని మీ సీనియారిటీని ఎవరు తక్కువ చేయరు, బట్ మీరు కలుపుకొని పోగలగాలి. ఇంకా కలుపుకొని పోతే ఇంకా బాగుంటుంది. ఎందుకంటే నాతో చెప్పిన కార్యకర్తలు చాలా విషయాలు చెప్పారు, అందులో ఇది ఒకటి. ఈ sailajanath అంటే చాలా అభిమానం ఉండొచ్చు, కానీ ఈ జనరేషన్ తెలియదు మీరంటే ఏంది. సోషల్ మీడియా జనరేషన్, మీరు మంత్రిగా ఉన్నప్పుడు అంత యాక్టివ్గా లేదు. కానీ ఈరోజు మీరు జనాలు వస్తున్నారు, మీ చుట్టూ వస్తున్నారంటే గతంలో 10 సంవత్సరాల్లో మీ చుట్టూ జనాలు లేరు. ఎందుకు లేరు? అది పార్టీ ఇంపాక్ట్. మీరు కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు, కాంగ్రెస్ పార్టీలో మీకు బలం లేకపోవచ్చు. ఎప్పుడైతే మీరు ysrcpలోకి వచ్చారో మీరే అబ్జర్వ్ చేసి ఉంటారు. గత 2 ఎలక్షన్లో మీరు ఊర్లోకి పోయినప్పుడు చాలా సందర్భాల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మీరు ఊర్లోకి వెళ్ళినప్పుడు చాలామంది మిమ్మల్ని పలకరించాల్సి వస్తుందని ఊర్లలో లేకుండా మీరు ఊరికి ప్రచారానికి వస్తున్నారంటే చాలామంది మీకు బాగా క్లోజ్ ఉండి మీ ద్వారా లబ్ధి పొందిన కార్యకర్తలే ఆ రోజు ఆ ఊర్లో లేకుండా ఏదో పని మీద వేరే ఊరికి వెళ్ళిన సందర్భాలు ఉన్నాయి. నేను స్వయంగా కూడా చూసిన. మీరంటే అభిమానం ఉండొచ్చు, అన్నీ ఉండొచ్చు, కానీ పార్టీ చాలా ఇంపార్టెంట్. మీరు పార్టీలోకి వచ్చారు కాబట్టి ఈరోజు మళ్ళీ ఎగైన్ ఆ జనమంతా మీ చుట్టూ చేరారు. ఒకటి మీ చుట్టూ చేరారంటే ఆ జనం పార్టీ బలం అది. పార్టీ కార్యకర్తలు అందరూ కూడా ఆ పార్టీ విజయాన్ని కానీ, పార్టీ కోసం కానీ, మీకోసం కానీ వాళ్ళు పనిచేస్తారు. కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు మీరు ఎత్తుపల్లాలు చూసే ఉంటారు. మంత్రిగా ఉన్నప్పుడు మీకు మీ ఇంటి చుట్టూ రెండంచెల భద్రతా వ్యవస్థను కూడా చూసినా నేను. మీరు మంత్రిగా ఉన్నప్పుడు చాలా పీక్స్లో ఉన్నారు. జనాల ఫ్లోటింగ్ తట్టుకోలేక మీరు చాలా సందర్భాల్లో సెక్యూరిటీని పెట్టుకోవాల్సి వచ్చింది. కానీ గత 10 ఏళ్లలో మీరు కాంగ్రెస్ పార్టీ తరఫున 2 సార్లు పోటీ చేసినప్పుడు మీ దగ్గర దాదాపు 50-60 మంది కార్యకర్తలు కూడా మీ ప్రచారానికి వచ్చిన సందర్భాలు చాలా తక్కువ. అలాగే సాంబశివారెడ్డి గారిని కూడా తీసుకుందాం. ఎలక్షన్స్ అయిపోతానే ఆయన ఏమి పెద్ద కార్యక్రమాలు చేయలేదు, కానీ ఆయన ఇంటికి దగ్గర కూడా నేను కొన్ని వేల మంది జనాల్ని చూసిన సందర్భం ఉంది. నేను ఒక్కరిని పోయి కూర్చున్న సందర్భం కూడా ఉంది. ఎలక్షన్ తర్వాత ఆయన ఇన్స్టిట్యూట్ ఎవరు లేరు జనాలు. అంటే ఇక్కడ ఏమనుకోవాలి, పార్టీ బలం మొన్నటి వరకు కూడా ఏం లేరు. ఆయన ప్రధాన కార్యదర్శి ఇచ్చారు కాబట్టి వీళ్ళందరూ పోయినారు, ఒక హంగామా చేశారు, ఒక సెలబ్రేషన్ చేశారు. ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది ఏ నాయకుడైనా కూడా, ఇద్దరు నాయకులైనా కూడా, పార్టీ is main. Party బలం వల్లే మీరు వస్తున్నారు. పార్టీ అనేది లేకపోతే మీ బలం ఏందో మీకే తెలుసు. పార్టీ టికెట్ ఉంటేనే కార్యకర్తలు కూడా ఎండ్ ఆఫ్ the day. కానీ singanamala మరో టూ మెన్ కమిటీలాగా టీడీపీ లాగా అవుతుందని అందరూ బాధపడుతున్నారు. వేచి చూద్దాం ఎలా సాల్వ్ చేస్తారో sailajanath గారు ఈ సొల్యూషన్ని. ఎందుకంటే మీరు చాలా రాజకీయాల్లో బాగా పండిన వ్యక్తి, మీ మోస్ట్ సీనియర్, మీరు ఎవరిని ఎలా హ్యాండిల్ చేయగలరో, కార్యకర్తలను ఎలా దగ్గర చేసుకోవాలో బాగా తెలిసిన వ్యక్తి. అలాగే సాంబశివారెడ్డి గారు కూడా నేను పార్టీ లైన్ దాటిపోతారని నేను అనుకోవట్లేదు. బట్ ఇక్కడ నేను ఎందుకు ఈ వీడియో చేస్తున్నానంటే, నా దగ్గర కొంతమంది కార్యకర్తలు ఎవరైతే పార్టీ కోసం ఉంటారో, న్యూట్రల్గా ఉంటారో, అటు సాంబా వర్గం కాదు, నేను ఇటు sailajanath వర్గం కాదు, బట్ నేను జగన్ వర్గం, నేను పార్టీ కోసం పనిచేస్తున్నా. ఇలా ఉంటే రేపు నా వద్ద మా పరిస్థితి ఇదే కదా. రేపు ఒకవేళ గెలిచినా, ఇప్పుడు ఈరోజు టీడీపీలో ఏం జరుగుతుంది, వాళ్ళ సంవత్సరమైనా కూడా చాలా విలేజ్ల్లో ఇప్పటికి కూడా డీలర్లు కానీ లేకపోతే ఇంకొన్ని ఊర్లో జరగాల్సిన పదవులు కానీ పంచుకోలేక గొడవలు పడుతున్నారు. ఎందుకంటే టూ మెన్ కమిటీ వర్గం అని, singanamala ఎమ్మెల్యే వర్గం అని ఇట్లా గొడవలు పడుతున్నారు. రేపు మాది కూడా ఇదే పరిస్థితి అన్న అని నాకు చాలామంది చెప్తా ఉన్నారు. మా పార్టీలో కూడా ఇదే జరుగుతుంది, మేము కూడా రేపు నా పొద్దు మీ సాంబ వర్గము. సో నాయకులు ఇది ఒక అలర్ట్గా తీసుకుంటారని నేను భావిస్తున్నాను. singanamala కార్యకర్తల మనోభావాలు మాత్రమే నేను చెప్పాను, నా అభిప్రాయాలు కాదు ఇవి. Thank you very much. Thanks for watching.